చెప్పన్నా, నీ ఆటో గురించి చెప్పుతారా? ఆటో ఎంత స్టీరింగ్ ఎట్లుంటది చెప్పనా? అరే.
ర్యాపిడో మంచి పడుతుందా, బిల్లు పడుతుందా లేకపోతే
ఆ,
చెప్పాలి ఇప్పుడు 10 మందికి.
చెప్పు.
చెప్పాలి ఇన్స్పిరేషన్ ముందే. ఇంప్రెషన్.
10 మంది నేర్చుకుంటారు వీడియో చూసి.
అంతే.
ఇంకొక ఆటో కొనుక్కొని నడుపుర్రు అందరు తలా ఒకటి. మీకు కూడా తెలుస్తుంది నా బాధ ఏందో, మీకు కూడా తెలుస్తుంది నా బాధ ఏందో.
మొన్న స్ట్రైక్ చేసిర్రు ఆటోలు క్యాబ్లు.
మొన్న బంద్, మొత్తం బంద్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే నమస్తే, welcome to new video.
అవురా, ర్యాపిడో వల్ల అయింది బస్ స్టాప్ ఇప్పుడు.
ఫ్రీ బస్ అయిందా?
అరే నేను ఇవాళ పొద్దున్న నుంచి ఎంత చేయవచ్చు ఎప్పుడా?
ఏమో నేను అనుకున్న 2-3 వేలు కొట్టచ్చు అనుకుంటున్నా.
1000 రూపాయలు అనుకుంటున్నాను నేను. 1000, 1000, 1500,
2-3 వేలు కొట్టినాం అనుకుంటున్నా ర్యాపిడోలా.
ఎంత కొట్టినా ఎప్పుడా?
1000 15.
281 రూపాయలు.
2000 కొట్టినా చూడుర్రా, 2000 కొట్టినా చూడుర్రా.
ఎన్ని రైళ్ళు కొట్టినావు?
అది
ఇంకా డ్యూటీలో ఉంటారు
బుకింగ్స్ ఇస్తలేరు రాడు, ఇబ్బంది అవుతుంది.
అందరు. దీన్ని నమ్ముకొని కొనుక్కుంటే ఇప్పుడు వీడేమో మొదలు. నాకు
ఏ మెయిన్ రేవంత్ రెడ్డి అన్నాడు ఫ్రీ బస్సులు పెట్టి.
సీఎం సీఎం బొంగుల సీఎం ఎవరికి రా సీఎం? సీఎం సీఎం బొంగుల సీఎం ఎవరికి రా సీఎం?
నీకు సీఎం ఫ్రీ బస్సులు పెట్టి మాకు ఆగమానం చేస్తుంది మరి.
ఆడైతే తొక్కుతారు
వైన్సులు ఫ్రీ పెట్టమని చూస్తా, వైన్సులు ఫ్రీ పెట్టమని చూస్తా.
పెట్టాడు.
ఏంటండి?
అది ఇన్కమ్ వచ్చేది.
లేడీస్ కాదు పెట్టి మళ్ళీ బాయ్స్కి ఏం చేసిండ్రా?
అడగాలి మరి మీ అసలు ఆటో డ్రైవర్లు, అడగాలి మరి మీ అసలు ఆటో డ్రైవర్లు.
డౌట్స్ ఏం పెట్టుకోకండి. మీకు ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు వచ్చేయండి. ఖర్చు లేకుండా కాఫీ తాగుతాం, బిల్లు కట్టకుండా భోంచేద్దాం.
నువ్వు కూడా
ఏం చేస్తాను?
అన్న అంటే నువ్వు మొగోని కాదా?
అడగాలరా, తాగుపోతా
ఏ అట్లా కాదు, మీ ఆటో డ్రైవర్లు మాకు ఇబ్బంది కదా. ఏమన్నా మందు గురించి మందు పెట్టి మందు
కాదు, నువ్వు కూడా దిగాలి మరి. నువ్వు మొగోని కాదా చెప్పు.
నేనేమన్నా
ఆడోళ్ళు లెక్క ఫ్రీ బస్ ఎక్కుదంటే
నేను నా దందా నాకు ఉంది కదా, మా
ఆడు
ఏందన్నా
దందాకి ఇబ్బంది ఎట్లే,
మొగోడు కాదా నువ్వు చూసినావారా?
నా దందా నాకుంది.
నన్ను అనుకున్నది రా, నీకేం తెలుసు?
సపరేట్ తాగుతారు అది.
అది నైట్ టైం మొత్తం, డే టైంలో ఉండదు ఓన్లీ.
ఓన్లీ నైట్, డే టైం కనిపించదు. చెట్లలో పొదలలో ఉంటుంది డ్యూటీ.
ఎంత పడుతుంది మళ్ళీ రేట్? రేట్ ఎంత అంటున్నా?
వీడియో ఇస్తుంటే ఇంకా గలీజ్గా మాట్లాడుతున్నా. నువ్వే వస్తలేవు. మా పిల్లల్ని అడిగి ఎట్లా ఆడిపిస్తున్నా? మా పిల్లల్ని లడ్డుగాని కిటి అని అడుగు.
అందరిని ఆడిపిస్తావు, మమ్మల్ని ఆడిపిస్తావు.
నువ్వు రావు, నువ్వు మా అంత తిరిగే స్టేజ్ ఉందా నీకు? మా దగ్గర ఎట్లయినా బిఏ పిల్లలతో తిరుగుతావు నువ్వు.
విఐపి అంటే ఎట్లున్నాడు?
మేము ఎట్లున్నాం?
ఆటో డ్రైవర్ నేను, నువ్వు ఎట్లున్నావు?
నేను ఇప్పుడు ఓనర్ ఎప్పుడు వచ్చినా నేను ఫంక్షన్కి.
ఓనర్వి. మేము గరీబోళం.
మా
ఉన్న
నాకున్నాయి 10 కోట్లు.
చెప్పులు పైర్లు.
సావుకారు అయితే తెల్లగేస్తాడు. ఏం రా శివ, నిజమా కదా రా?
నువ్వు అన్నట్టు అట్లే కానీ నువ్వు అట్లనే ఉండు.
పొద్దున్న లేస్తే పెద్ద పెద్ద డీలింగ్ పడతాడు, సెటిల్మెంట్.
అవు డీలింగ్ పెట్టినా ఆడేముంది?
ఏదో షాప్ పెట్టిందంటారా? ఐస్ క్రీమ్ షాప్ నడుస్తుందా? ఐస్ క్రీమ్ షాప్ పెట్టినట్టే కాదురా బోడే.
ఎవడు పెట్టిండు? నాకేడుంది ఐస్ క్రీమ్ షాప్? లేదు.
అక్కడ పెడతా అంటే అనిల్ గారితో ఇద్దరు కలిసి
అయితే లక్షల బిజినెస్ అది.
జస్ట్ మాట్లాడుకోవడం వరకే దిగింది
చెప్పు. నేను 1 లక్ష రూపాయలు ఇవ్వాలి,
అంతే.
1,00,000 రూపాయలు ఇవ్వాలా?
నువ్వు శోభ
అరే నేను ఒక బిజినెస్ చెప్తా, చేస్తా అంటే నాకు ఒక ల్యాండ్ కావాలరా చిన్న, ఏనా నాకు దగ్గర చూడు ఉందా?
ఇలా ఉంది, ఎకరా భూమి ఉంది, ఇలా తీసుకురాదా?
ఉందా ఇల్లు మీద
ఏం కావాలి?
ల్యాండ్ కావాలరా, కోళ్ళు పెంచాలి.
ఇల్లు ఉంది, ఇల్లు ఉంది.
పోలేదా?
మీ భూమి రాదురా.
నువ్వు ఎట్లా వాడకపోతే నాకు ఈ ఫ్రీ, అది కూడా
ఇలా భూమి ఉంది అదే
ఇన్స్టాగ్రామ్ లో ఎవరో పోరలు పోరలు పెట్టిరా.
నాకు ఒక కమిషన్ వచ్చినాక అప్పుడు నీకు ఇస్తా.
3 ఎకరాల భూమి ఉందా అండి?
కాదు, ఇన్స్టాగ్రామ్ లో ఎవరు పెట్టిరా.
ఉంది ఇన్స్టాగ్రామ్ లో 3 ఎకరాల భూమి.
ఏ నిజంగా లేదురా, మీ అత్తలో 3 ఎకరాలు లేదు, ముగ్గురు కలిపి.
వాళ్ళ అత్తోళ్ళ వీళ్ళది ఎందుకు అవుతుంది?
ఇలా తాత పేరు పైన ఉందిరా. ఇప్పుడు కిరాయికి ఏమంటే ఎవడని ఆడా
అత్తోలేదు ఎందుకు అవుతుంది అది? పొత్తులేదు మీకు పంచుకున్నాక లెక్క అది.
పంచుకో మరి, నీ బాగా నువ్వు పంచుకుని ఎకరా రెంట్కి అయిపోతుంది.
అయితే మరి రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు పొద్దుగా వెళ్తే 10 లక్షలది.
10 కోళ్ళు పిల్లలు తీసుకొచ్చి పెంచుతా అంతే.
అయ్యా ఇస్తాం, మా పైన నువ్వు ముందు అంతా ఓకే చెయ్యి, భయాన్ని ఇస్తాం, 2-3 నెలల భయాన్ని ఇస్తాం, ముందు ఏమంటే అంతే కదా.
అది కాదు, రిజిస్ట్రేషన్ మన పేరు మనం చేసుకోం.
సరే కానీ ఒళ్ళంతా నొప్పులు అవుతుంది, మసాజ్ చేయరాదు.
చేస్తాడు పో.
నిజంగా జోక్ కాదు,
రోడ్ బట్టలు ఇప్పి రోడ్ పైన మనకు మంచి మస్తు అవుతుంది.
జోక్ కాదు.
రోడ్ బట్టలు ఇప్పి రోడ్ పైన మనకు మంచి మస్తు అవుతుంది.
వాళ్ళ కోసం
4 గంటలకి రావాలి మళ్ళీ.
4 గంటలకా? ఎందుకు
టైం ఇచ్చిన ఒకరికి, మీ
ఒకటి
టైం ఇచ్చిన
చెల్లెని రమ్మని చెప్పిన టైం ఇచ్చిన.
ఎంత రేట్? ఎంత
వాళ్ళ చెల్లెని అడగాలి పోయి, నన్ను అడిగితే
రేట్ ఎంత అంటే
ఆమెను అడుగు పోయి.
మీ అక్కకి
జస్ట్ బాగుంటుంది 4 గంటలకు రాదు మళ్ళీ 5
పండు ఎంత ముద్దు తయారైన లేదు కోడి.
పోయి రా.
కొని నువ్వు అమ్ముడు ఎందుకన్నా మళ్ళా నీకేమో అంతే
ఈ అమ్మ రేవంత్ సీఎం రెడ్డి పెట్టిండట.
అందరే కానీ అమ్ముతా అంటాడు.
అమ్మ
ఆడు పోతాడు ఇంకా 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఉంటాడు తలవాడి.
బొంగుల సీఎం. ఏం సీఎం రా, పైసలు.
ఇంకా 2 ఏళ్ళు ఉంటుంది, 29 పోతాడు.